ఒక టెంపరరీ ప్రాబ్లంకి మనిషి ఇచ్చే పర్మనెంట్ సొల్యూషన్ పేరే SUCIDE. ఈ ప్రకృతిలో జీవించే ఏ ప్రాణి కూడా SUCIDE చేసుకోదు, ఒక్క మనిషి తప్ప. ఇక్కడ మన పుట్టుకకి మనం ఎలాగైతే బాధ్యులం కామో చావుకి కూడా మనం బాధ్యులం కాకూడదు. చావు దానంతట అదే రావాలి తప్ప మనం దాని దగ్గరికి పోకూడదు. మనం ఏదైనా ఒక పని చేయడం వెనుక ఒక ఆలోచన ఉంటుంది. సపోజ్ శరీరానికి దాహం అవుతుంటే శరీరం ఆ సిగ్నల్స్ని బ్రెయిన్కి పంపిస్తుంది. బ్రెయిన్లో కలిగిన ఆలోచన తరువాత ఆచరణగా మారుతుంది. అప్పుడు గాని మనిషి లేచి వెళ్ళి నీళ్లు తాగడు. అలాగే ఆత్మహత్య చేసుకోవడం వెనకాల కూడా ఒక బలమైన ఆలోచన ఉంటుంది. అయితే దాహమైనప్పుడు వెళ్ళి ఈజీగా నీళ్లు తాగినట్టుగా మనిషికి చావాలన్న ఆలోచన వచ్చినప్పుడు అంత ఈజీగా చావలేడు. చాలా కేసెస్లో ఆ ఆలోచన పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కొంత టైం ఖచ్చితంగా పడుతుంది. చాలామంది ఆత్మహత్యని పిరికి చర్య అంటారు, కానీ ఆత్మహత్య పిరికి చర్య కానే కాదు. చావడానికి చాలా గట్స్ ఉండాలి. చచ్చే ముందు కింద గజ్జెలు ఖచ్చితంగా షేక్ అవుతాయి. అయితే ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన చేయడం మాత్రం పిరికి పందల లక్షణం. ఎందుకంటే చావాలన్న ఆలోచన రావడానికి కారణమేంటి? ఏదో ఒక ప్రాబ్లం లేదా సిరీస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనిషికి రావడం. ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ వెతకాలి, కానీ చావడం సొల్యూషన్ కాదు. దీన్నే ఎస్కేపిస్ట్ మెంటాలిటీ అంటారు. అంటే సమస్య వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేయలేక దాని నుంచి తప్పించుకు పారిపోవడం అన్నమాట. బుద్ధుడేమన్నాడంటే జీవితం అంటేనే దుఃఖమయం. పుట్టుక దుఃఖం, చావు దుఃఖం, నడిమధ్యనంతా కూడా దుఃఖమే. కాబట్టి జీవితం అన్నాక కష్టాలొస్తాయి, సమస్యలొస్తాయి. ఎప్పుడూ సంతోషాలు సుఖాలే కావాలంటే ఇక్కడ కుదరదు. అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, రెండింటిని తీసుకోవాల్సిందే. నిజానికి ఒక కష్టమో సమస్యో మనిషికి తనని హీరోని చేయడానికి వస్తుంది. దానికి ఎదురు నిలబడితే హీరోవి, వెన్ను చూపి పారిపోతే జీరోవి. ఒక సమస్య, దాని నుంచి చిరాకు, ఆ తర్వాత కోపం, తన మీద తనకే కోపం, దాని నుంచి డిప్రెషన్, ఆ తర్వాత విరక్తి, తర్వాత చావాలనే ఆలోచన. ఇది SUCIDE వెనకాల మైండ్లో జరిగే సీక్వెన్స్.
మనిషి ఎప్పుడు ఏమనుకుంటాడంటే అందరూ బాగున్నారు, నాకొక్కడికే అన్ని సమస్యలు అని. కానీ నిజానికి సమస్యలు లేని మనిషి ఈ ప్రపంచంలోనే లేడు. డబ్బు సమస్య, రిలేషన్షిప్లో సమస్య, మన ప్రమేయం లేకపోయినా ఏదో తప్పుకి ఎవరో మనల్ని బాధ్యుల్ని చేస్తారు. అన్నింటికీ ఒక్కటే మార్గం, బీ పేషెంట్. వేసవికాలం తర్వాత వర్షాకాలం, తర్వాత చలికాలం ఎలా మారుతాయో జీవితం కూడా అంతే. కభీ ఖుషి కభీ గమ్, ఎప్పుడూ ఒక్కలాగే ఉండదు. అలా చావే సమస్యలకి పరిష్కారమైతే ఇక్కడ ఒక్కడు కూడా మిగలడు. ఎవడి దృష్టిలోనో గొప్పగా కనబడాలని, ఇంకెవడో మన గురించి ఏదో అనుకుంటున్నాడనే పిచ్చి ఆలోచనలు ముందు మానేయాలి. ఎందుకంటే ఇక్కడున్న ఎవ్వడూ కూడా పర్ఫెక్ట్ కాదనే విషయం ముందు గుర్తుంచుకోవాలి. ఎవ్వరి మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు. ఎందుకంటే ఎక్సెసివ్ ఎక్స్పెక్టేషన్స్ కాసెస్ డిప్రెషన్ అంటారు. చెప్పా కదా, ఆ డిప్రెషనే సూసైడ్కి దారి తీస్తుందని. ఓడిపోయావని, లవ్లో ఫెయిల్ అయ్యావని, పరీక్షలో పాస్ కాలేదని, ఫ్రెండ్ మోసం చేశాడని, అన్న ఆస్తి లాక్కున్నాడని ప్రతిదానికి ఏడవకు, ప్రతిదానికి భయపడకు, భయపడుతూ చావకు. నువ్వు ఒక్కసారి భయపడ్డావంటే ఈ జనాలు నిన్ను భయపెడుతూనే ఉంటారు. కాబట్టి చివరికి ఆ చావుకు కూడా భయపడకు. చావే నీ దగ్గరికి రావాలి కానీ నీ అంతట నువ్వే చావకు. బాధలో ఉన్నప్పుడు ఆ నాలుగు గోడల మధ్య నుండి బయటకు రా. నిన్ను చూసి ఈ ప్రపంచం ఏడవాలి కానీ నువ్వు చచ్చి నీ ఇంట్లో వాళ్ళని ఏడిపిస్తావా పిరికి పందా? ఏదైనా జరిగితే తిరిగి స్క్రాచ్ నుండి స్టార్ట్ చేయి. దెబ్బ దెంగితే జీవితం షేపు షెకలన్నీ మారిపోవాలే. బ్యాంచత్.